కర్ణాటక తొక్కిసలాట ఘటనలో, బెంగళూరు ఘటనలో 11 మంది చచ్చిపోవటం నిజంగా చాలా ఘోరమైన చర్య. భారతదేశంలో ఎన్నో సార్లు తొక్కిసలాటలు జరిగి కొన్ని వందల మంది చచ్చిపోతున్నారు. అయినా సరే ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. దీనికి కారకులు ఎవరు? ఒక ఐపీఎల్ మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ గెలిచినందుకు అక్కడ సన్మాన సభ పెట్టి అక్కడ కర్ణాటక ప్రభుత్వం 11 మంది నిర్భాగ్యుల చావుకు కారణమైంది అక్కడ ప్రభుత్వం. అసలు ఐపీఎల్ మ్యాచ్ ఎందుకు పుట్టింది? ఐపీఎల్ మ్యాచ్ పుట్టింది కేవలం దేశ పరువు కోసం కాదు, ఓన్లీ బిజినెస్, మనీ బిజినెస్ కోసం ఐపీఎల్ మ్యాచ్ పుట్టింది. దీనికి మన ప్రజలు కూడా, మన భారతదేశ ప్రజలు అసలు ఒక విషయం చెప్పాలంటే క్రికెట్ అంటే పిచ్చి. డే అండ్ నైట్ క్రికెట్ చూస్తూ ఉంటారు. క్రికెట్ అయిపోయిన దాకా నిద్రపోరు. అట్లాగే సినిమాల పిచ్చి, సినిమా హీరోలు అంటే హీరోయిన్లు అంటే పిచ్చి. వాళ్ళు వస్తున్నారంటే చూడటానికి పోయి ఎగబడతారు, ప్రాణాలు తీసుకుంటారు. మొన్నటికి మొన్న హైదరాబాద్ లో పుష్ప 2 ఒక తల్లి ప్రాణం పోయింది, ఒక కొడుకు ప్రాణం ఇంకా కొట్టుకుంటూనే ఉంది, ప్రాణాయాప స్థితిలో ఉన్నాడు. ఈ రోజు కేవలం ఒక క్రికెట్ అభిమానులు చూడటం కోసం 11 మంది ప్రాణాలు బలిగొన్నారు అక్కడ కర్ణాటక ప్రభుత్వం. దీనికి బాధ్యులు ఎవరు? ఐపీఎల్ క్రికెట్ యాజమాన్యం బాధ్యత వహిస్తుందా, లేదంటే అక్కడ కర్ణాటక ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? ఎవరు ఏ బాధ్యత వహించినా కూడా పోయిన ప్రాణం ఎవరికి తిరిగి రాదు. అదొకటి గుర్తు పెట్టుకోవాలి. మన దేశాన్ని కాపాడేది సైనికులు మాత్రమే, క్రికెట్ కాదు. మన దేశాన్ని కాపాడేది సరిహద్దులో ఉన్న ఆర్మీ సైన్యం మాత్రమే, సినిమా హీరోలు కాదు, సినిమా ఇండస్ట్రీ కాదు. ఇక్కడ క్రికెట్ సినిమా వల్ల దేశానికి ఏ ప్రయోజనం లేదు. కేవలం బిజినెస్ కోసం, వాళ్ళు బతకడం కోసం, వాళ్ళు సంపాదించుకోవడం కోసం ఈ క్రికెట్ కానివ్వండి, సినిమా ఇండస్ట్రీ కానీ పుట్టింది. మనం బ్రతకడం కోసం, మన బ్రతికించడం కోసం, మనం ప్రాణాలతో ఇక్కడ సంతోషంగా గడపడం కోసం మన బోర్డర్లో ఆర్మీ పనిచేస్తుంది, సైనికులు పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎంత మంది అభిమానులు ఉన్నారు ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇంకా ఎన్ని తొక్కిసలాటలు జరగాలి? రాజకీయ పార్టీ మీటింగ్కి పోతే తొక్కిసలాట ప్రాణాలు పోతాయి, ఒక దేవుణ్ణి చూడటానికి పోతే తొక్కిసలాట ప్రాణాలు పోతాయి, క్రికెట్ మ్యాచ్ ఒక మ్యాచ్ చూడటానికి పోతే తొక్కిసలాట ప్రాణాలు పోతాయి, సినిమా చూడటానికి పోతే తొక్కిసలాట ప్రాణాలు పోతాయి. ఎందుకంత పిచ్చి? ఒక సైనికులు, ఒక 10 మంది సైనికులు మన రాష్ట్రానికి వస్తున్నారంటే ఎంతమంది చూడటానికి వెళ్తారు, ఎంతమంది వాళ్ళతో మాట్లాడటానికి వెళ్తారు, ఎంతమంది సెల్ఫీలు దిగడానికి వెళ్తారు? ప్రతి ఊర్లో ఒక జవాన్ ఉంటాడు, ప్రతి ఊర్లో ఒక సైనికుడు ఉంటాడు, ప్రతి రాష్ట్రంలో ఎంతో మంది సీనియర్ సైనికులు మన దేశాన్ని కాపాడుతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళతో సెల్ఫీలు దిగడానికి ఎవరు ముందుకు రావట్లా, వాళ్ళతో మాట్లాడటానికి ఎవరు ముందుకు రావట్లా, వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఎవరు ముందుకు రావట్లా. కానీ ఒక చిన్న ఆర్టిస్టు, ఒక చిన్న క్రికెట్ ప్లేయరు ఆ సిటీకి వస్తున్నట్టేనో ఆ ఊరికి వస్తున్నట్టేనో 2 రోజుల ముందు నుంచే నిద్రపోకుండా వాళ్ళకి ఎలా కటౌట్లు కట్టాలి, ఎలా బ్యానర్లు కట్టాలి, ఎలా మనం స్వాగతం పలకాలి, ఎలా ఇచ్చేయాలని చెప్పేసి ఇప్పుడున్న పరిస్థితులు ఉన్నాయన్నమాట. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం, క్రికెట్ వల్ల, సినిమా ఇండస్ట్రీ వల్ల మన దేశానికి లాభం లేదు. వాళ్ళ బిజినెస్ కోసమే పుట్టినాయి. మన దేశాన్ని కాపాడేది ఓన్లీ ఆర్మీ సైనికులు మాత్రమే. ఆర్మీ సైనికులకి అభిమానులు కండి.
మన ప్రాణాన్ని కాపాడి మనల్ని సంతోషంగా ఇక్కడ ఉండగలుగుతున్నామంటే కేవలం బార్డర్లో సైనికులు ప్రాణాలు త్యాగించి, వాళ్ళు త్యాగం చేసి మనల్ని ఇక్కడ కాపాడుతున్నారు. వాళ్ళకి అభిమానులు కాండి తప్ప ఇలా ఒక క్రికెట్ అభిమాని కోసమో సినిమా అభిమాని కోసమో ప్రాణాలు పోగొట్టుకొని మీ ఇంట్లో మీ వాళ్ళని క్షోభకు గురి చేయొద్దు. చిన్నప్పటి నుంచి కన్ని పెంచి ఎంతో అల్లారు ముద్దుగా చూసుకొని ఎవరో ఒక క్రికెటర్ వస్తుండు, ఆయన ముఖం చూడటానికి పోయి ప్రాణం కోల్పోయిన ఆ అభాగ్యుల కుటుంబాల ఆవేదన ఎంత ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇకనైనా ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోండి ప్రభుత్వాలు. అక్కడ ఆ స్టేడియంలో కేవలం 30 నుంచి 40 వేల మంది మాత్రమే పడతారని తెలుసు. మధ్యాహ్నం కల్లా 1,00,000 మంది చిన్నస్వామి స్టేడియం, బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో తయారయ్యారు. అప్పటికైనా ప్రభుత్వం ఆ ఘటనను స్పందించి ఊహించి ప్రతి ఒక్కరికి చెప్పి ఉండాల్సింది, ఇంకా రావద్దు, ఈ స్టేడియం నిండిపోయిందని చెప్పేసి. కనీసం గేట్లు తెరవకుండా ఉండాల్సింది. ఇంతమంది జనం ఆ స్టేడియంలో పట్టరు. బయట 1,00,000 మంది బయట జనం ఉన్నా సరే అక్కడ ఆ స్టేడియం గేట్లు ఓపెన్ చేసి తొక్కిసలాటకు గురి చేసి, అలాగే పోలీసులు కేవలం ఎక్కడైనా సరే చూడండి, పోలీసులు లాఠీ చార్జ్ చేయడం వల్లే ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉంది. పోలీసులు కూడా వెనక ముందు ఆలోచించి సజావుగా ఉన్న తోపుకోవచ్చు, తోపుకుంటే మాత్రం ప్రాణాలు పోవు. కేవలం పోలీసులు లాఠీ చార్జ్ చేస్తే అక్కడ తొక్కిసలాట ఏర్పడి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. పోలీసులు కూడా, పోలీసు వ్యవస్థ కూడా వెనక ముందు ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఏది ఏమైనా తొక్కిసలాటలో ప్రాణం పోవటానికి ప్రతి ప్రభుత్వం, ప్రతి అక్కడ సభ పెట్టిన యాజమాన్యం, ప్రతి ఒక్కరు బాధ్యత వహించాలి. ఆ కుటుంబాలకు కోట్లలో నష్టపరిహారం చెల్లించాలి. మరొకసారి ఇలాంటి ఘటన జరగకుండా చూడాలి. మీరిచ్చే డబ్బు ప్రాధాన్యం కాదు, వాళ్ళ ఇంట్లో ఒక ప్రాణం కోల్పోయారంటే వాళ్ళు ఎంత ఆవేదన గురవుతున్నారు. ఒక యాక్సిడెంట్ లోనో ఒక జబ్బు వచ్చో పోలేదు, కేవలం మిమ్మల్ని చూడటానికి అభిమానించి మీకోసం వచ్చి ప్రాణాలు కోల్పోయారు. ప్రతి ఒక్క క్రికెటర్, ప్రతి ఒక్క సినిమా హీరో కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మీకోసం వచ్చి ప్రాణాలు కోల్పోయారంటే ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి ఘటనలు ఇంకోసారి జరగకుండా చూసుకోవాలని సమనీయంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ నేను మీ శ్రీనివాస రాథోడ్.